ఆమె ప్రకటనీయంగా అంతే బాధ. ఆమెను అన్న తర్వాత బయటకు వెళ్తే వాక్యం భయం లేదు కాబట్టి ఇంపైన సువాసనగా కనిపించట్లేదు. ఇంపైన సువాసన లిమిట్ లిమిట్ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంపైన సువాసనగా మనం ఉండాలి. మన లిమిట్లో మనం ఉండాలి, మన సరిహద్దులో మనం ఉండాలి. అప్పుడు మాత్రమే దేవుడు దీవిస్తాడు. అప్పుడు మాత్రమే దేవుడు దీవిస్తాడు.
దేవుడు దీవిస్తాడు.
మన లిమిట్ని దాటేసి మనం వెళ్ళకూడదు. మన సరిహద్దులో మనం ఉండాలి. లిమిట్ దాటి వెళ్తే నష్టం జరుగుతుంది. మందసం మోసేవారు మోస్తేనే మేలు, మరొకరు మోస్తే ఏమైపోయారు?
చచ్చిపోతారు,
చచ్చిపోయారు. ఏం జరిగిందట?
చచ్చిపోయారు.
చచ్చిపోయారు. ఏ పనిలో దేవుడు దేనిని నిర్ణయించాడో అందులో నువ్వు ఉండాలి. ఆ లిమిట్తో నేను దేవుని కుమారుడను, నలుగురు కులస్తులు బంధువులు కనిపించగానే మన లాంగ్వేజ్ చేంజ్ అయిపోతుంది. అలా కాకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులైన పిల్లల, దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మనకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొని మీరు కలిగి నడుచుకొనుడి.
అలాగుననే మీరు ప్రేమ కలిగి చెప్పాలి గట్టిగా, చెప్పాలి గట్టిగా.
ప్రేమ కలిగి నడుచుకోవాలంట.
పరిమళ వాసనగా ఉండటానికి ఆయన రక్తము చేత మనల్ని కడిగాడు, బలిగా మారాడు, అర్పణగా మారాడు. ఇప్పుడు మనం ఏం చేయాలి? అందరి సంఘం అందరితో ఎట్లుండాలట?
ప్రేమ కలిగి
ప్రేమ కలిగి
చెప్పాలి గట్టిగా.
దేవుని పోలి
ప్రేమ కలిగి
అంటే ఎట్లుంటుంది
నడుచుకోవాలి.
కలిసిమెలిసి
ప్రేమ? అంటే ఎట్లుంటుంది
ఎవరు ఏమన్నా సహించుకుంటూ భరించుకోవాలి.
చెప్పాలి గట్టిగా. సెకండ్ ఇచ్చి అరవై తీసుకోగానే ప్రేమ పుట్టిందా?
కాదు.
పుట్టలేదు.
చెప్పండి గట్టిగా నోరు తెరిచి. ఏం కలవాలి? హృదయాలు కలవాలి. యోనాతాను దావీదు హృదయం ఎలా పెనవేసుకొని పోయిందో అలా మన హృదయం కలిసినప్పుడు, మనము మన హృదయాలు కలిసినట్లయితే ఆ ప్రేమకున్న విలువ, స్నేహకున్న విలువ అలాంటిది ప్రాణం పెట్టే విధంగా ఉండాలి. ఒక విశ్వాసి కొరకు మరొక విశ్వాసి ప్రాణం పెట్టాలి. రాజు కావాల్సినటువంటి యోనాతాను, అదేవిధంగా దాసుడిగా ఉన్నటువంటి దావీదు, అదే దాసుడిగా ఉన్నవాడు రాజుగా దావీదు మారడానికి రాజు కావాల్సిన యోనాతాను దాసునిగా మారాడు. చెప్పండి కొన్ని దగ్గర పెడితే హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే ఆయన ప్రేమించాడు అమితముగా. సంఘంలో ఉన్న ప్రతి వారిని మనం ఏం చేయాలట?
ప్రేమించ
ఒకరు ప్రేమించాలి. కష్టంలో, దుఃఖంలో, నష్టంలో మనము అదేవిధంగా వారిని ప్రార్థన చేయాలి. సమయం దొరికినప్పుడు సమయాన్ని కేటాయించుకుంటూ వారిని పరామర్శించాలి.
ఆలోచించకుండా వెళుతూ ఉంటే, అదే సంఘంలో ప్రతి విషయంలో మనం అన్ని విషయాలు గమనించుకుంటూ మనం బ్రతికినట్లయితే, లోబడుకుంటూ వెళితే ఎంత మేలండి. ఎవరన్నా మనల్ని అంటే వాళ్ళ బుద్ధికి అంతే అనుకో. ఏమనుకో చెప్పండి గట్టిగా. ఎటు చూడు అమ్మా, ఎటు చూడు, ఎటు చూడు. ఎవరన్నా ఏమన్నా అంటే వాళ్ళ బుద్ధి, వాళ్ళ గుణము అంతే అంతే అనుకో.
గంతే. గంతే.
నీకెంత నెమ్మది దొరుకుతుంది? వాళ్ళ బుద్ధి ఎంబడి నువ్వు పోతే
గలిబిలి తప్ప ఏం లేదు.
ఏమైతుంది? హల్లెలూయా. వాళ్ళ బుద్ధికి ఎంత పో? అని అంటే నీకు నెమ్మది అవుతుంది. వాళ్ళ గుణం ఎంత అయితే నీకు నెమ్మది అవుతుంది. వాళ్ళ మాటలకి ఎంత అయితే నీకు నెమ్మది అవుతుంది. వాళ్ళు వేరు, నా నాకు ఇచ్చిన మాటలు వేరు అని నువ్వు అనుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. లేదంటే పన్నుని లేపి కొట్టేదాన్ని ఇతర ఇతరు చెప్పండి గట్టిగా. ఆ? నిద్రలో ఉన్నోడిని లేపి బయట తీసుకొచ్చి మనం వాళ్ళ వాయత ఎంత పవర్ అండి మాటకి.
కొట్
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే ప్రేమ అన్నాడు గట్టిగా.
ప్రేమ.
అందరు ఏం చేయాలి? ఆ మంచిగా. అందుకే కుటుంబ ఆరాధన ఒకటి ఉంది, దానిలో మనం కలుసుకోవాలి. అప్పుడు దేవుడు అద్భుతంగా దీవిస్తారు. హల్లెలూయా. సంఘం అయిపోయిన తర్వాత పురుషులందరూ వందన లేకుండా.